హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో రవ్వతో కేక్ చేయబోతున్నానండి. ఉప్మా రవ్వ మనం వాడతాం కదా, అదే రవ్వతో కేక్ చేయబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకోండి, అప్పుడు క్వాంటిటీ సరిపోతుంది. ఒక కప్పుకి ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు అయితే రవ్వ వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు తెలుసు కదండి, ఉప్మాకి వాడతాం కదా అదే రవ్వ. ఒక కప్పు రవ్వకి ఒక కప్ అయితే షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి సరిపోతుంది, స్వీట్ తక్కువ తినే వాళ్ళకి సరిపోతుంది. అంటే బ్యాలెన్స్గా ఉంటుంది, స్వీట్ అనేది ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. ఇప్పుడు దాంట్లోనే కొంచెం అయితే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఇది మెత్తగా అయితే కోర్స్ చేసుకోవాలండి. అంటే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, అస్సలు పలుకైతే ఉండకూడదండి. ఎందుకంటే రవ్వ అనేది కొంచెం బరగ్గా ఉంటుంది కదా, సో అందుకే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఫైన్ పౌడర్ చేసుకోవాలి. కావాలనుకుంటే మీకు మిక్సీ ఎక్కువ మెత్తగా మిక్స్ అవ్వలేదు అనుకుంటే జల్లించుకోండి అక్కడ ఆ ప్లేస్లో మిక్సీ పట్టేసుకున్న తర్వాత. నాకైతే మెత్తగా ఫైన్ పౌడర్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే వేసేసుకున్నానండి. ఉండలు అయితే అసలు ఉండకూడదండి, ఎందుకంటే మిక్సీ వేసిన తర్వాత కొంచెం ఆ హీట్కి ఉండలు వస్తుంది కదా పౌడర్ అనేది. సో ఉండలు లేకుండా చేతితో అయితే అలా నలుపుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు. కొన్ని మిక్సీ జార్లు హీట్ రావటం వల్ల అలా ఇప్పుడు చూసారు కదా, అలా మెత్తగా అయితే అట్లా నలిపేసుకోవాలి ఉండలు ఉంటే.
అలా ఉండలు వస్తాయండి.
ఇప్పుడైతే ఒక జల్లించుకునేది తీసుకొని జల్లెడ, దాంట్లో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు మైదా పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి, మీకు కేక్ అయితే చాలా చాలా బాగా వస్తుందండి. ఒక కప్పు అయితే మైదా పిండి వేసుకొని మైదా పిండిని కూడా జల్లించుకోవాలి. జల్లించుకోవటం మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు, జల్లించుకుంటే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక కప్పు మైదా పిండి కూడా అలా జల్లించేసుకున్నాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా జల్లించుకోండి. ఇప్పుడు దాంట్లోనే వన్ టీ స్పూన్ అయితే baking powder, one teaspoon అయితే బేకింగ్ సోడా వేసుకోవాలండి. తెలుసు కదా మన కేక్స్లో baking powder and baking soda use చేస్తాం కదా, రెండు అయితే కంపల్సరీగా వేసుకోండి. అప్పుడే కేక్ ప్లఫీగా చాలా చాలా బాగా వస్తుంది. నేనైతే ఐస్ క్రీమ్కి వచ్చిన స్పూన్ అయితే వేసుకున్నానండి. మీకు క్వాంటిటీ అర్థం కావాలని అలా చెప్పాను. టీ స్పూన్ అంటారు కదండి, అలా టీ స్పూన్తో వేసుకోండి. అదే మీరు ఇంట్లో యూజ్ చేసుకునే స్పూన్ అయితే హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. Half spoon baking powder, half spoon baking soda వేసుకోండి. ఇప్పుడైతే అది కూడా జల్లిచ్చేసుకున్నాను పౌడర్. ఇప్పుడు దాంట్లోనే మీకు బేకరీ స్టైల్ రావాలనుకుంటే మిల్క్ పౌడర్ అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. నేనైతే ఒక టీ టూ స్పూన్స్ అయితే మిల్క్ పౌడర్ వేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, ఇంట్లో యూజ్ చేసుకునే స్పూన్ అండి అది. టూ స్పూన్స్ అయితే మిల్క్ పౌడర్ వేసుకున్నాను. మిల్క్ పౌడర్ కూడా అలా జల్లించుకోవాలి, ప్రతిదీ జల్లించుకోవాలండి కేక్స్ చేసేటప్పుడు, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. ఇప్పుడు మిల్క్ పౌడర్ కూడా జల్లించేసుకున్నాను కదా. ఇప్పుడైతే అది మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంటే మొత్తం కలిసి కలిసిపోవాలండి మనం వేసిన పదార్థాలన్నీ దాంట్లో.
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ కేక్ అయితే. స్నాక్గా కూడా మీరు పెట్టచ్చు. ఇది వన్ వీక్ అయితే నిలువ ఉంటుందండి బయట పెడితే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే ఫిఫ్టీన్ డేస్ నిలువ ఉంటుంది. ఇప్పుడు దాంట్లోనే మనం రవ్వ వేసాం కదండి, అదే కప్తో హాఫ్ కప్ అయితే గీ యాడ్ చేసుకోండి. గీ అయినా ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బట్ గీ యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అక్కడైతే నేను గీ యాడ్ చేసుకున్నానండి. మళ్ళీ చెప్తున్నానండి, మైదా పిండి వేసాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్ వేసుకోండి. నా దగ్గర మెజరింగ్ కప్ ఉంది కాబట్టి నేను వేరే కప్ తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే వన్ కప్ అయితే మిల్క్ పోసుకున్నానండి. మిల్క్ మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి, బట్ ఒకేసారి అయితే ఎక్కువ పోయొద్దు, మళ్ళీ జారుడుగా ఉంటుంది. కొంచెం కొంచెం మిల్క్ పోసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే రవ్వ కాబట్టి మనకి ఈజీగా టైట్గా అయిపోతుంది పిండి అనేది. సో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే మీకు చూపించాలని చెప్పి క్వాంటిటీ ఒక కప్ అయితే వేసుకున్నానండి. బట్ నాకు లాస్ట్ వరకు వచ్చేటప్పటికి వన్ అండ్ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోయినాయి మనం వేసిన క్వాంటిటీకి. బిగినర్స్కి చెప్తున్నానండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి పోయకుండా. ఇప్పుడైతే అది బాగా కలిపేసుకోవాలి. కట్ అండ్ మౌల్డ్లో అట్లా కట్ చేసుకుంటూ ఉంటే మనకి కేక్ అనేది ప్లఫీగా వస్తుంది, ఒకేసారి ఇలా గరగర తిప్పేయకుండా. ఇప్పుడు దాంట్లోనే పైనాపిల్ ఎసెన్స్ అయితే వేసుకున్నానండి కొంచెం, అండ్ వెనీలా ఎసెన్స్ కొంచెం వేసుకున్నాను. మీకు కుదిరితే రెండిట్లో ఒకటి యాడ్ చేసుకోండి, బట్ ఈ రెండిట్లో మాత్రం కంపల్సరీగా ఒకటి యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పైనాపిల్ ఎసెన్స్ వేసుకుంటే మనకు సేమ్ బేకరీ ఫ్లేవర్ వస్తుందండి. బేకరీస్లో కూడా రెండు ఎసెన్స్ యూజ్ చేస్తారంట, పైనాపిల్ అండ్ వెనీలా ఫ్లేవర్. ఇప్పుడైతే అది మొత్తం అయితే అలా కలిపేసుకుంటున్నాను. చూసారు కదా కన్సిస్టెన్సీ జారుడుగా ఎలా ఉందో, మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి. ఇప్పుడైతే నాకు ఇంకా కొంచెం మిల్క్ పడతాయి అనిపించింది, అందుకే మళ్ళీ కొంచెం పోసుకున్నాను. మనకి రవ్వ రవ్వ పోసాం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడతాయండి మిల్క్. చెప్పాను కదా కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కప్ అయితే పడతాయి. మీరు మైదా పిండితో ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతాయి మిల్క్ అనేవి. బట్ ఒకేసారి అయితే పోయొద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. మీరు ఎంతమంది రవ్వ కేక్ చేశారో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఇదే ప్రాసెస్లో. చూసారా కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారా అలా జారుడుగా ఉండాలి. ఇప్పుడైతే మైదా పిండి తీసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే టూటీ ఫ్రూటీస్ యాడ్ చేసేసుకోండి. నేనైతే మైదా పిండిలో అలా ఎందుకు వేసుకుంటున్నానంటే మనకి కిందకి వెళ్ళిపోకుండా అక్కడక్కడ తగులుతా చాలా బాగుంటాయండి మైదా పిండితో కోట్ చేసుకుంటే. ఇప్పుడు దాంట్లోనే red colour and green colour వేసుకున్నాను నా దగ్గర ఉన్న వాటిలో. మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కేక్ అనేది ఇవి యాడ్ చేసుకోవటం వల్ల. మీకు కావాలనుకుంటే ఈ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, బట్ నేను టూటీ ఫ్రూటీ అయితే యాడ్ చేశాను.
మనకి బేకరీస్లో కూడా టూటీ ఫ్రూటీస్ యాడ్ చేస్తారు కదా, సో అందుకని ఆ ప్రాసెస్లో చేయాలని చెప్పి అయితే నేను ఇవి యాడ్ చేశానండి. మీకు ఎవరైనా టూటీ ఫ్రూటీస్ నచ్చపోతే మళ్ళీ చెప్తున్నాను, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. కొంచెం హెల్దీ వర్షన్లో తినాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టూటీ ఫ్రూటీస్ వేసిన కదండి, ఇప్పుడు అదైతే అలా కలిపేసుకోండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మన కేక్ అనేది టూటీ ఫ్రూటీస్ యాడ్ చేసిన తర్వాత. మన ఛానల్లో బేకింగ్ వీడియోస్ అయితే ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను కేక్స్ అనేవి. ఇప్పుడైతే కేక్ బౌల్ తీసుకొని దానికైతే గీ గ్రీజ్ చేసుకుంటున్నానండి, కింద అడుగంటకుండా అడుగంటకుండా అయితే అలా గ్రీజ్ చేసుకోవాలి గీ అనేది. ఇది మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దండి. గీ గ్రీజ్ చేసుకోవటం వల్ల కింద అనేది మాడకుండా అడుగంటకుండా ఉంటుంది. అలా అయితే మొత్తం అయితే అలా గీ గ్రీజ్ చేసేసుకొని దానిపైన మైదా పిండి అయితే అలా కోట్ చేసుకోవాలండి. తెలుసు కదా అందరికీ కేక్స్ చేసే వాళ్ళకి గీ గ్రీజ్ చేసుకున్న తర్వాత అలా మైదా పిండి కోట్ చేసుకోవడం వల్ల కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ స్టిక్ అవ్వకుండా. చూసారు కదండి, మైదా పిండి అయితే అలా వేసుకోవాలి మొత్తం సైడ్స్ కవర్ అయ్యేలాగా. అలా ట్యాప్ చేసుకోవటం వల్ల బౌల్ అంతా కరెక్ట్గా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. బిగినర్స్ ఎవరైనా చేయాలనుకుంటే ఈ కేక్ ప్రాసెస్ చేసుకోండి, టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు కన్ఫర్మ్గా, అంత టేస్ట్ బాగుంటుంది. నేనైతే టూ మౌల్డ్స్లో వేసుకున్నానండి, సేమ్గా ప్రాసెస్లో గ్రీజ్ చేసి. ఇప్పుడైతే నేను ఓవెన్లో చేస్తున్నానండి. ఓవెన్లో అయితే మీరు కరెక్ట్గా one eighty degrees and two sides అయితే హీట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ముందు ప్రీ హీట్ చేసుకోవాలండి. ఓవెన్ అనేది అందరికీ తెలుసు కదా, ఓవెన్లో చేసే వాళ్ళకి ప్రీ హీట్ అయితే కంపల్సరీగా చేసుకోవాలండి. అప్పుడే కేక్ అనేది బాగుంటుంది, లేకపోతే చప్పబడిపోయినట్టు అవుతుంది, అంటే ఇట్లా ప్లఫీగా రాకుండా ఇట్లా చప్పబడిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, వన్ ఎయిటీ డిగ్రీస్లో చేసుకోవాలి ఓవెన్లో అయితే. కుక్కర్లో అయితే కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని కుక్కర్కి ఇంకా విజిల్ పెట్టకుండా డైరెక్ట్గా పైన మూత పెట్టేసుకోవడమే అండి. తెలుసు కదా కుక్కర్లో కుక్కర్లో కూడా నెక్స్ట్ టైం చూసి చూపిస్తానండి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో అడగండి కుక్కర్ ప్రాసెస్ కూడా. ఇప్పుడైతే నేను ప్రీ హీట్ పెట్టుకుంటున్నాను ఓవెన్, మీకు అర్థం అవ్వాలని అక్కడ చూపిస్తున్నాను. ఒక టెన్ మినిట్స్కి మనకైతే లైట్ ఆఫ్ అయిపోతుందండి. సో లైట్ ఆఫ్ అయిన తర్వాత మనం కేక్ చేసాం కదండి, ఆ కేక్ బ్యాటర్ అంతా అయితే ఓవెన్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే డోర్ క్లోజ్ చేసేసుకొని కరెక్ట్గా ఒక థర్టీ మినిట్స్ అయితే నేను టైం పెట్టుకున్నానండి. And one eighty degrees and two sides అయితే హీట్ హీట్ పెట్టుకున్నాను. అక్కడ కనిపిస్తుంది కదండి టూ సైడ్స్ థర్టీ మినిట్స్ పెట్టుకున్నాను.
థర్టీ మినిట్స్ అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే అలా ఓవెన్ వదిలేసేయాలండి. మనకు థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత బెల్ మోగి లైట్ అయితే ఆఫ్ అయిపోతుంది. అప్పటి వరకు అయితే మనం కేక్ కోసం వెయిట్ చేయాల్సిందే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే అక్కడ మీకు క్లియర్గా జూమ్లో చేసి చూపిస్తున్నాను చూడండి. Thirty minutes and two sides. అక్కడ మా పాప కూడా కనిపిస్తుంది చూడండి. <laughs> మా పాప అయితే కేక్ చేస్తానని దానికి తెలుసండి నేను ఓవెన్లో పెడితే, అందుకే అక్కడే తిరుగుతుంది అటు ఇటు కేక్ కోసం. మా పాపకి చాలా ఇష్టం ఈ రవ్వ కేక్ అనేది. చూసారా, బౌల్ తీసుకొని రెడీగా ఉంది. మమ్మీ కేక్ పెట్టని అంటుంది. కరెక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్ అయితే పెట్టాలండి. చూస్తున్నారు కదా, అక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని. నేను నేను పెట్టిన టెంపరేచర్స్లో కరెక్ట్గా అయితే వస్తుందండి కేక్ అనేది. చూడండి, అక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకి కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, లైట్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడైతే మనము తీసేసుకున్నాం. చూసారా ఎంత బాగా వచ్చిందో కేక్ అనేది. ఇప్పుడైతే ఒక నైఫ్కి గీ యాడ్ చేసుకొని అలా గీ గ్రీజ్ చేసేసుకొని అలా సైడ్స్ అయితే కట్ అలా తిప్పుకోవాలండి. అలా తిప్పుకుంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసేసుకున్నాను, ఒక ప్లేట్లో సారీ. మన పర్ఫెక్ట్గా కేక్ అయితే వచ్చేసిందండి. చూసారా ఎంత ప్లఫీ ప్లఫీగా వచ్చిందో మన రవ్వ కేక్ అనేది. ఎగ్జాక్ట్గా బేకరీ స్టైలే వస్తుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తోనే చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత ప్లఫీగా విడిపోతుందో కేక్ అనేది. ఇట్లా ప్రెస్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా ఈ కేక్ అయితే ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Take care, bye bye.